రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పుడు చేస్తుంది అని అంటే కొంతవరకు అయితే స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందు జరిగేటువంటి అవకాశం ఉంది అని గట్టిగా వినిపిస్తుంది. నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు గతంలోనైతే అధికారంలోకి వచ్చిన తర్వాతకి పెంచుతామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. మనకు రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ ప్రస్తుతం వస్తుంది. మరి దీని మీదనైతే పెద్ద ఎత్తున మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు అయితే పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. మనకు రీసెంట్ డేస్లో చూసుకున్నట్లయితే నలభై రోజుల కిందటనైతే వారు కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేశారు. మరియు నేషనల్ హైవేస్ దిగ్బంధం అని చెప్పేసి కూడా వాళ్ళు స్టాండ్ తీసుకొని దివ్యాంగులు వృద్ధుల విషయంలోనైతే చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్లకు ఈ యొక్క డబ్బులు పెంచాలి, వాళ్ళ స్థితి బాగలేదు, పరిస్థితి బాగలేదు, వాళ్ళు ఈ డబ్బులు వస్తే కానీ బతికేటువంటి పరిస్థితి లేదు, వృద్ధులైనా వికలాంగులైనా వితంతువులైనా అని పెద్ద ఎత్తున అయితే వాళ్ళు ఈ యొక్క పెన్షన్దారులు ఆసరా పెన్షన్దారుల పక్షాన నిల్చొని పోరాడుతున్నారు. అయితే మొత్తంగా మనం గతంలోంచి చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందే ఎందుకు పెరగనుంది, ఎందుకు నువ్వు ఇదే చెప్తున్నావు అంటే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందు పెంచితే రాష్ట్ర ప్రభుత్వానికి అది ప్లస్ అవుతుంది, గ్రామాల్లో ఓట్లు పడేటువంటి అవకాశం ఉంటుంది, ప్రభుత్వం మీద సానుభూతి ఉంటుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత తగ్గించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతోనైతే రాష్ట్ర ప్రభుత్వము మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందు ఈ యొక్క నాలుగు వేలు ఆరు వేలు రూపాయలు అనేటువంటి పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పెంచేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎప్పుడుంటాయన్నానంటే మనకైతే హైకోర్టు ఇచ్చినటువంటి డేట్ అయితే సెప్టెంబర్ ముప్పైలోగా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహణ చేయాలి, లేదనంటే బాగోదు అనేటువంటి విషయాన్ని అయితే హైకోర్టు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. మరి మనకు ఈ సెప్టెంబరు ఆల్రెడీ సగం అయిపోయింది. మరి ఇప్పటికి కూడా మనకు ఎన్నికల కోడ్ కానీ ఏది కానీ మనకు వెలువడలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో బీసీ నిదానంతో ఉంది, మరి బీసీ రిజర్వేషన్ అయిన తర్వాతకే స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్తామని చెప్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఉంది, మరి హైకోర్టు అలా చెప్పింది, మరి ఏ జరుగుతుంది ఏంది అని అంటే మరి సెప్టెంబర్ ముప్పై వరకు మనం వేచి ఉండాల్సిందే. ఇంకొకటి ఏంటంటే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అయితే కొత్త దరఖాస్తులకు అయితే ఆ పెన్షన్లు మంజూరు చేయలేదు. మరి వారు కూడా ఎప్పుడెప్పుడు పెన్షన్ వస్తుందా కొత్తగా అప్లై చేసుకుని అయితే ఎదురు చూస్తున్నారు. దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు. మరి వారికైతే ఎప్పుడు కొత్త పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది అనేటువంటి దాని మీద కూడా వాళ్ళు దరఖాస్తుదారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరి దీని మీద ఖచ్చితంగా స్పందించ స్పందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఈ యొక్క పెంచుతానన్నటువంటి పెన్షన్లను కూడా త్వరలోనే పెంచాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు వృద్ధులనైతే ఎవరు కూడా పేరెంట్స్ను చూసుకునేటువంటి పరిస్థితి లేదు. కనీసం వాళ్ళకు ఈ యొక్క డబ్బులు పెరిగితేనన్నా డబ్బులతోనైనా కూడా వాళ్ళను చూసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొంచెం దీన్ని దృష్టిలో ఉంచుకొని మానవతా దృక్పథంతోనైతే త్వరగా ఈ యొక్క నాలుగు వేల రూపాయల నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు అయితే పెన్షన్ పెంచాలి అని చెప్పేసి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు మరియు పెన్షన్ తీసుకునేటువంటి పెన్షన్దారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద సానుకూలంగా స్పందిస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు కూడా పెద్ద ఎత్తున దీని మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలోనే ఈ యొక్క అమౌంట్ను కూడా పెంచేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. కాబట్టి ఈ ఆసరా పెన్షన్లు పెంచితే చాలామంది ఆనందపడతారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పేసి నేనైతే ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.